Praise the Lord. మీ ఇంట్లో చిన్న బిడ్డలు ఉంటే వారి క్షేమం కొరకు ఈ విధంగా ప్రార్దించండి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్నాడు. చిన్న బిడ్డలు అనేది దేవుడిచ్చేటటువంటి గొప్ప వరము.
ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు మా ఇంటికి చిన్నారి బిడ్డలను వరంగా ఇచ్చారు. వారిని మీ చేతిలో పెరిగినట్లు ఆశీర్వదించండి. వారి మనసు స్వచ్ఛమైనదిగా ఉండాలని ప్రార్థించుచున్నాము. మీ వాక్యాన్ని సేవించినట్లు వారిని తీర్చిదిద్దండి. వారికి మంచి ఆరోగ్యమును, అభివృద్ధిని, మంచి భవిష్యత్తును, మంచి ఆశీర్వాదమును అనుగ్రహించమని మీ చేతిలో పెట్టుచున్నాము తండ్రి. వారి లోకములో పెరుగుతున్నప్పటికీ ఇహలోక మాలిన్యం ఏమీ కూడా వారిని అంటకుండా నీ అగ్ని కంచె వేసి వారిని కాపాడమని అడుగుచున్నాము. నీ చల్లని దీవెనలతో, నీ చల్లని నీడలో మంచిగా పెరిగేటట్లు, ఎప్పుడూ నీ సన్నిధిలో ఉండేటట్లు సహాయము చేయండి. మనుషుల దయందును, దేవుని దయందును, వయస్సు యందును, జ్ఞానమందును కూడా చక్కగా నీ కృపను పొందుకుని పెరిగేటటువంటి అనుగ్రహము అనుగ్రహించదేవా. నీవు నాకు ఇచ్చినటువంటి ఈ చిన్న బిడ్డలను బట్టి నీకు వందనాలు. వీరిని మంచిగా పెంచి పోషించి మరలా నీకు అప్పగించే వరకు నాయన వీరు చెయ్యి పట్టుకుని ఆలోచన చెప్పి వెన్నుతట్టు నడిపించి మీరే కృప చూపించి మహిమ పొందమని యేసు ప్రభువారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుని పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న బిడ్డలున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వారి బిడ్డల కొరకు ఈ విధంగా ప్రార్థించండి. God bless you all.